మనిషి బాగుర్రా? నేను ఆర్ తెలుగు కొమరయ్యని.
నమస్తే నమస్తే.
ఏం పేరే?
నా పేరు మల్లయ్య.
మల్లయ్య. ఏం చేస్తావే?
వ్యవసాయం చేస్తా.
వ్యవసాయమా? ఎంతమంది పిల్లలు నీకు?
నాకిద్దరు ఆడపిల్లే.
ఎంత భూమి ఉందే నీకు?
భూమి లేదే, అరెకరం అరెకరం భూమిని.
భూమి లేదా? అరెకరం చేసుకొని బతకాలి. నీకు రైతు బంధు పడుతుందా?
పడతలేదు, ప్రభుత్వం మారింది,
ఎందుకని? ప్రభుత్వం మారితే పడతలేదా?
పడతలేదు.
అరే రామ, అట్టేటంటే అందరికి పడుతుంది. నిన్న మనం పడేట కానీ ఎకరం అరెకరం ఉన్న వాళ్ళకి.
పల్లె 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 దాని కొరకు రోజు బ్యాంక్ ఆడిపోతున్నా, ఇంటికి వస్తున్నా, బ్యాంక్ ఆడిపోతున్నా, ఇంటికి వస్తున్నా.
అయ్యో రామ, అయ్యో రామ.
పెట్రోల్ కూడా పైసలు లేవు. మరి ఏం చేయాలి? అన్నో ఈనో అమ్మక అమ్మక ఆడకపోయి పెట్రోల్ రేపు వస్తుంది ఇద్దాం, రేపు వస్తుంది ఇద్దాం అంటే ఈ రెండు వేలు బదులు తెచ్చిన, ఇంకా రాలే. మరి ఏం చేయాలి? పడతాయా పడవా?
నీకు ఇప్పుడు కరెంటు ఫ్రీ అంటుండు కదా నేను రేవంత్ రెడ్డి పటేల్.
ఏడ ఫ్రీ అంటున్నా? నిన్న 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 కూడా కట్టకపోయిండు,
అరే ఫ్రీ అంటారు, రెండు వందల యూనిట్లు దాకా ఫ్రీ అంటారు కానీ ఇప్పుడు కూడా అట్టేట కడతాడే?
ఇప్పుడు కూడా కట్టుకుంటుండు. కరెంటు బిల్లు కరెంటు బిల్లు కట్టకుంటే నేను కట్ చేస్తాం, నీ మీద కేసు పెడతాం, నువ్వు ఎందుకు?
అరే రామ.
అయ్యా నాకు గుడిసేనా, మరి గుడిసెల కరెంట్ ఎందుకు, గుడిసె తలగబడగాలని నేను అంటున్నా అని అంటే కథ కొట్టుకొని పోయిండు.
ఆహా.
తర్వాత బిల్లు మరింత వస్తుంది, మనం కట్టాలి.
అరే రామ.
అందుకని ఆ నిన్ను బదులు తెచ్చి ఐదు వందలు కట్టి ఐదు వందలు వచ్చింది.
నీ ఐదు వందలు వస్తే ఎట్ట బతరే? నువ్వేం చేస్తావు?
ఏం చేయను, వ్యవసాయం చేస్తా, కొద్దిగా ఎకరం ఉంది భూమి.
ఆ కొద్దిగా చేసుకొని బతకాలి.
నాకు
ఎంతమంది పెద్ద మనిషి నీకు పిల్లలు?
నాకిద్దరు ఆడపిల్లనే,
అరే రామ, ఈ పెళ్ళిళ్ళు చేసినవా?
పెళ్ళి చేద్దామంటే పైసలు లేవు.
ఇప్పుడు గవర్నమెంట్ తులం బంగారం లక్ష రూపాయలు ఇస్తుంది కానీ
ఏమి ఇస్తుంది అని బొంద ఇస్తుంది, ఏమి ఇస్తుంది అదే మాటలేనే.
ఇస్తారంట. ఇంతకుముందు కేసీఆర్ ప్రభుత్వాలు ఇచ్చిర్రు కదా, ఆడపిల్లల పెళ్లి చేస్తే లక్ష రూపాయలు ఇచ్చి.
అప్పుడు ఇచ్చిండు ఆయన ప్రభుత్వం, ఆయన ప్రభుత్వంలో ఇచ్చిండు, ఆయన మంచిగా ఇచ్చిండు. ఎంత చేసినా ఏం చేసినా మనకు ఇచ్చిండు. కానీ ఏం లేదు అన్న ఆగ్రహాలు పెట్టిండు, కానీ ఏం లేదు ఇయ్యడు.
ఇప్పుడు ఆ ప్రభుత్వం కేసీఆర్ ప్రభుత్వం వల్ల బాగుండేనా? ఇప్పుడు పథకాలు ఇప్పుడు బాగున్నాయా?
అప్పుడే బాగున్నాయి.
ఇప్పుడు ఏమి సుఖం లేదంటావు.
సుఖం లేదు, ఏది లేదు. ఎట్టా గలుడు అని అది ఇస్తా ఇది ఇస్తా అది ఇస్తా ఇస్తా అని మన మోసం చేసిండు.
మరి ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వం బాగుంటుందంటావా, కేసీఆర్ బాగుందంటావా?
ఏమి లేదు, మూ తోక మూసుకుండు, నా మోక మూసుకొని
నిన్న ఆడ నల్లగొండలో మీటింగ్ పెట్టే కేసీఆర్
కేసీఆర్ పెట్టిండంటే వాడు ఇదివరకు నేను అన్ని మంచి పనులు చేసి నన్ను ఇంత మోసం చేసిండు, అట్ట మోసం చేసారు, అసలు ఏంది కథ ఏంది తెలుసుకుందాం చేసిండు.
దేనికి పెట్టిండు? తెలుసుకుందామని పోయింది.
ఏం ఎలక్షన్లకు ఏం చేయలేదు, రేపు నీకు ఏం లేవు ఎలక్షన్. అన్నీ దండాలు పెడుతున్నారు ఆయనకు, ఎందుకు ఇట్ట అయింది ఇట్ట అయింది
మరి అంతా కేసీఆర్ అవినీతి చేసిన రేవంత్ రెడ్డి పటేల్ పంచాయతీ పెడుతుండు కదా.
ఏం లేదు. అసలు ముందరనే చెప్పాడు కేసీఆర్, నేనేం నష్టపోను కానీ మీరే నష్టపోతారు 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 అని బదిలాడి చెప్పిండు.
చెప్పిండా?
చెప్పినా కానీ లే, ముసలి వాళ్ళకు నాలుగు వేలు ఆరు వేలు ఎకరా ఎకరానికి పదిహేను వేలు.
అబ్బా అగ్గ కొడుక.
ఓ రామ రామ కథలబాడు కథలబాడు ఇప్పుడు మూక తోక ముడుచుకుంది.
అంతేనా? ఆరు గ్యారంటీలు మీద ఇప్పుడు.
ఆరు లేదు మూడు లేదు, ఆరు ఆరు గంటలు పెడితే రెండు లక్షలు పెడితే అన్నీ ఏది పెట్టకుండా అయిపోవు. ఆడేమైనా గ్యాస్కి ఏముందే, ఆడు మనిషి ఇవాళ పోతే వెయ్యి రూపాయలు తెస్తుంది, వెయ్యి రూపాయలు పెడితే గ్యాస్ వస్తుంది.
అవును.
నాలుగు నెలల దాకా మళ్ళీ బాధ లేదు. అదేముంది, చిన్న చిన్న పెట్టిండు, పెద్ద ఊకుండు.
ఇప్పుడు నీకు రుణమాఫీ అయిందా?
కాలే
బ్యాంకులో లోను ఇప్పుడు లక్ష రూపాయలు లోన్ మాఫీ చేస్తానే రే కేసీఆర్.
లోన్ కాలే, ఇంకా రోజు ఏడ చేయలే, ఏ చేయలే,
అంతేనా? మరి ఎట్ట బా ఎట్ట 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 ఉంది ఇప్పుడు కాలం సమాజంలో ఎట్టుంది చెప్పు?
ఏం అట్లేదు, ఏం లేదు, అట్లేదు. మళ్ళీ కేసీఆర్ వచ్చిందాక రైతులకు బాధే.
అంతేనా? కేసీఆర్ వచ్చిందాక రైతులకు బాధేనంటావు.
అంతే.
ఎట్టెట్ట అంటావు? ఎందుకని?
ఎందుకైనా అయిపోయి పటేలు అది పటేలేనా ఎట్ట చేస్తాడే?
రేవంత్ రెడ్డి పటేల్ చేయడంటావా? ఎందుకు చేయడని నీకు ఎందుకు ఆ నమ్మకం కుదిరింది?
లే లేదు లేదు, అట్టా ఇద్దరు ముగ్గురు మాకు మోసం చేసారు పటేల్ అని
అంతేనా? కేసీఆర్ ప్రభుత్వం నీకు మేలు చేసిందంటవా?
మేలు చేసింది.
రేవంత్ రెడ్డి ఏం చేయడా? ఈ నిన్న మొన్ననే కానీ వచ్చింది, వంద రోజులు అన్న కాలేదు.
ఏ నిన్న మొన్న కాదు, పది రోజులు చెప్పి కదా మీరు అందరూ వినలే మీరు. పది రోజులు చెప్పిండు, నెల పోయింది, రెండు నెలలు పోయింది, మూడు నెలలు వస్తుంది.
అంతేనంటవా?
ఈ అమ్మ ఇంకా రోజులు ఆగా బాగా అనిపిస్తుంటానికి ఎందుకు అవుతాయి రోజులు?
ఓరే రామా, నువ్వు కరువు పనికి ఇట్టుందా నీకు జాబ్ కార్డు?
జాబ్ కార్డు ఉంది కానీ మళ్ళీ తీసేసిండు నిన్న మొన్నే పోయింది.
ఎందుకు ఎందుకు తీసేసిండు?
ఏం ఎందుకు చేసిండు దొరపీకుడు ఆయన.
నీకు బియ్యం వస్తున్నాయా?
బియ్యం ఒకటి వస్తున్నాయి
ఎన్ని వస్తాయి బియ్యం నలుగురికి?
ఇరవై నాలుగు.
ఇరవై నాలుగు కిలోలు వస్తాయి. ఇంకా కంట్రోల్ బియ్యం తినాలి, కరువు పని చేసుకొని బతకాలి.
అంతే అంతే.
నీకు ప్రభుత్వ పథకాలు ఏం అందలేదా?
ఏం అందలే.
అట్టెట్టా మరి అందరికి ఇస్తురుగా, బీదోళ్ళకి బీసీలకు ఓసీలకు లోన్లు ఇస్తుని.
ఇస్తురు, కనిపెట్టిస్తారు. వాళ్ళ వరకు రెడ్డి వాళ్ళ వరకు ఇచ్చుకుంటారు.
అట్టెట్ట ఇస్తాడే దానికి? బీసీలు అంటే బీసీలకు లోన్ ఇస్తాడు, రెడ్డి వాళ్ళకి ఎందుకు ఇస్తాడు?
లేదు లేదు అంతే, వాళ్ళ వరకు ఇచ్చుకుంటాడు. మనం ఎస్సీ బీసీలకు బంద్ చేసుకుంటాడు. ఆయన అసలు ఏం మిక్తావు
ఏ అట్లా ఎట్లా చేస్తాడు? అందరికీ ఇస్తాడు.
అంతే ఇస్తామంటాడు, ఇస్తాను.
అర్హులు ఇప్పుడు పేదోళ్ళు ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు ఇస్తామని, భూమి లేని వాళ్ళకి భూమి ఇస్తామంటూనే ఎందుకు ఇచ్చిర్రంట అప్పుడు?
వాళ్ళకి ఇచ్చి వాళ్ళకి ఇచ్చిండు ఇల్లు. ఇప్పుడు చెప్పు, పేరు చెప్పు.
పేరు మనకేం తెలిసి మీ బాధలు తెలుసుకుంటే మీకు వచ్చిందా రాలేదా, ఏ ప్రభుత్వం వల్ల మీకు సుఖం ఉంది.
నువ్వెవ్వరు ఇల్లు వాళ్ళకి వేయలే. ఏదో అది బస్సులు అటు బస్సులు అటు పెట్టిండు. ఆడోళ్ళు జుట్టు ఆడోళ్ళు ఆడోళ్ళు కొట్టుకుంటారు, తట్టుకుంటారు, జుట్లు పట్టుకుంటారు.
ఫ్రీ బస్సులో మంచిగా పోతురుగా ఆడవాళ్ళు, ఛార్జ్ లేకుండా.
ఇంకంతే.
మరి అది మంచిదా చెడ్డదా ఫ్రీ బస్సు?
ఇక మంచిదనేది చెడ్డ అనేది ఆడోళ్ళ కెరికే.
అంతేనా? అవునా, ఆడవాళ్ళకి ఎరకంటావు.
మరి అంతే, మనం మనం ఏం చెప్తాం?
నువ్వు పోయినా ఫ్రీ బస్సులో పోయిరా మీ ఆడవాళ్ళు నేర్చుకుని.
నాకేం పోలే పోలే.
ఆహా, మరి ఎట్లుంటుంది అంటావు ముందర పోయింటి కాలం?
ఎట్టున్నది ఏంది, ఆయన సగం చేస్తాడు, సగం బెక్కుతాడు.
అంతేనంటావా?
ఇప్పుడు ఎంపీ ఎలక్షన్లు ఉన్నాయి కదా, ఆ ఎలక్షన్ల వరకు ఆ తాడా పేడ అంతే లెక్క.
ఎంపీ ఎలక్షన్ల వరకు తాడో పేడో తెలుస్తుంది అంటావా? సరే పెద్ద మనిషి, మంచిది, ఉంటాం మరి.
అదే నమస్తే పెద్ద మనిషి.
నమస్తే నమస్తే.